Hi friends, welcome to our channel. Friends, నిన్న మా బ్రదర్ కోసం Honda SP 125cc 2024 మోడల్ని ఫుల్ అమౌంట్ కట్టి స్పాట్ పేమెంట్ కట్టి తీసుకోవడం అయితే జరిగింది. ఒంగోలులోని పయనీర్ హోండా షోరూంలో అయితే మేము కొనుగోలు చేసామన్నమాట. సో మాకు ఎంత ఆన్ రోడ్ ప్రైస్కి ఇది లభించింది, అసలు SP 125cc ఇప్పుడు 2024లో ఎంత ఆన్ రోడ్ ప్రైస్ ఉందని దాని గురించి మాట్లాడతాను. ఫైనాన్స్ పెట్టి తీసుకుంటే ఎలా అమౌంట్ ఖర్చు అవుతుందనే దాని గురించి కూడా మాట్లాడతాను. ఫైనాన్స్ డీటెయిల్స్ కూడా కొన్ని చెప్తాను. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే కొత్తగా వెహికల్ తీసుకుంటుంటే వాళ్ళు కొత్త వెహికల్ తీసుకునేటప్పుడు ఎలాంటి రిక్వైర్మెంట్స్ని ఫాలో అవ్వాలి అనే విషయాన్ని గురించి బేసిక్ నాలెడ్జ్ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఒంగోలులోని పయనీర్ హోండా షోరూంలో అన్ని వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. SP 125లో ఏ కలర్ తీసుకుందామని చెప్పి డిసైడ్ అయ్యి మేమైతే రాలేదన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వెహికల్స్ చూసి తీసుకుందామని వచ్చాము. ఎందుకంటే కాల్ చేసి కనుక్కున్నప్పుడు అన్ని కలర్స్ అన్ని వేరియంట్స్ అవైలబుల్గా ఉన్నాయని చెప్పారు. అన్ని కలర్స్ని ఒకసారి చూసుకొని మా బ్రదర్ రెడ్ కలర్ని అయితే చూస్ చేసుకున్నాడు.
బ్యాటరీ స్టార్ట్ అయిద్దా వెహికల్? రేజ్ ఇవన్నా అన్న ఒకసారి సస్పెన్షన్ ఎక్కి రెండు బ్రేకులు పట్టుకొని, ఫ్రంట్ బ్రేక్ పట్టుకొని ముందుకు అట్లా యాక్షన్ అట్లా చూడు. కొంచెం ముందుకు వచ్చి బ్రేక్ కొట్టి చూడన్న. ఫ్రంట్ సస్పెన్షన్ అర్థమవుతుంది కదా. అక్కడ ఉంది అటువైపు. ఇది డిస్ప్లే, మన డిస్ప్లే మనకు డిస్ప్లే చూపిస్తున్నాడులే. అన్న ఒక రౌండ్ వేయచ్చా? అన్న ఒక రౌండ్ వేయచ్చు అంట, అట్లా వెళ్ళిరా. ఏంటంటే నేను ఒక వెహికల్ తీసుకున్నాను ఇక్కడే, సస్పెన్షన్ హార్డ్ ఉంది.
ఓకే ఓకే.
ఫ్రెండ్స్, SP125 యొక్క సస్పెన్షన్ ఫ్రంట్ రేరు కొంచెం స్టిఫ్ అయితే ఉంటుందన్నమాట. సో సింగిల్ రైడర్స్కి అయితే మాత్రం ఇది అంతగా సూట్ కాదన్న నా ఒపీనియన్. సో మా బ్రదర్ వచ్చేసరికి 4 మెంబర్స్ అయితే మాత్రం ఈ వెహికల్ మీద తిరుగుతూ ఉంటారు, ఇద్దరు పిల్లలతో కలుపుకొని. సో వాళ్ళకి సస్పెన్షన్ సరిపోతుంది. అండ్ మార్కెట్లో లాంగ్ సీట్ తోటి, బెస్ట్ అపీరెన్స్ తోటి, బెటర్ మైలేజ్ తోటి ఫ్యామిలీ కోసం 4 మెంబర్స్ కోసం యూజ్ అయ్యేటువంటి ఏకైక బైక్ నాకు తెలిసినంతవరకు SP125 with better mileage. So అందుకే ఈ వెహికల్ అయితే తీసుకోవడానికి మేము షోరూమ్కి అయితే వచ్చాం. సో చూసారు కదా, సస్పెన్షన్ అనేది చాలా ముఖ్యం వెహికల్కి. అందుకే మీరు వెహికల్ తీసుకునేటప్పుడు మస్ట్ అండ్ షుడ్గా సస్పెన్షన్ అయితే మాత్రం ఖచ్చితంగా వెరిఫై చేసుకోవాలి. సస్పెన్షన్ బాగుండాలన్నమాట. కొంచెం వెహికల్ని 2-3 రౌండ్లైనా వేసైనా తీసుకోవాలి అట్లీస్ట్. అండ్ అలాగే మీరు తీసుకోవాల్సినటువంటి మరో జాగ్రత్త ఏంటంటే సీట్ హైట్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. SP125కి 790 mm సీట్ హైట్ అయితే ఉంటుంది. యావరేజ్ రైడర్స్కి ఇది అంతగా సూట్ కాకపోవచ్చు అనమాట. సో ఆల్మోస్ట్ 5, మా బ్రదర్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 5'11 అయితే ఉంటాడు. సో తనకి యాప్ట్గా సూట్ అయిందన్నమాట. సో తక్కువ సీట్ హైట్ ఉంటే ఎక్కువ హైట్ ఉండే వాళ్ళకి చాలా వికారంగా ఉంటుంది. సో ఈ వెహికల్ హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి కూడా సూట్ అవుతుంది. సో మేము ఈ వెహికల్ తీసుకోవడానికి ముఖ్యమైన కారణం ఈ వెహికల్ యొక్క సీట్ అండ్ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని అండ్ మైలేజ్ ఓరియంటెడ్ వెహికల్ అయి ఉండాలి. అండ్ మా బ్రదర్ చాలా హైట్ ఉంటాడు కాబట్టి సీట్ హైట్ కూడా ఎక్కువ ఉండాలి. ఈ రిక్వైర్మెంట్స్ తోటి అసలు మార్కెట్లో 125cc వెహికల్స్లో ఏది తీసుకుందామంటే మనకి ముందుండేటువంటి ఏకైక బైకు SP125. So చూస్తున్నారు కదా, అపీరెన్స్ అయితే మాత్రం రోడ్ అపీరెన్స్ కావచ్చు, రోడ్ ప్రజెన్స్ కావచ్చు, అద్దరిపోతుంది అనమాట. సో అందులో మేము డిస్క్ వేరియంట్ తీసుకున్నాము. So disc variant on road price ఎంత ఉంది ఏంటి అనేది నేను ఇప్పుడు బిల్ కట్టేటప్పుడు అయితే మీకు చూపిస్తాను. దానికంటే ముందు ఈ వెహికల్లో కొన్ని టెక్నికల్ ఫీచర్స్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇది రెడ్ కలర్ అన్నమాట, మెటాలిక్ రెడ్ కలర్. సో దీంట్లో మనకి 10.7 bhp power అలాగే 10.9 న్యూటన్ మీటర్ టార్క్ని జనరేట్ చేసే ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. So kick and self start తోటి ఆఫర్ చేస్తున్నారు. 160 మిలీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఇక బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇది హాలోజిన్ బల్బు టెయిల్ ల్యాంప్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. టర్న్ ఇండికేటర్ మనకి క్లియర్ లెన్స్ ఇండికేటర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అవి కూడా మనకి హాలోజిన్ బల్బ్ తోటే వస్తున్నాయి. సో 2024లో రీసెంట్గా 100/80 సెక్షన్ టైర్కి అప్గ్రేడ్ అయితే చేశారు. అందులో కూడా ఇది మ్యాక్సెస్ టైర్ అనమాట. కొంచెం విడ్తీగా ఉంటుంది. సో రోడ్ గ్రిప్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సో మీరు కూడా వెహికల్ తీసుకుంటే మ్యాక్సెస్ టైర్ ఉండేది తీసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ చిన్న చిన్న మార్పులు అయితే ఉన్నాయి 2024లో, అంతకు మించి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయడానికి అయితే లేదు. 11.5 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంటుందన్నమాట. E20 పెట్రోల్కి క్యాపబుల్ కలిగినటువంటి ఇంజిన్ అయితే ఉంటుంది. హ్యాండిల్ బార్ అయితే మాత్రం వైడ్ అయితే ఉంటుంది. అలాగే మనకి డిజిటల్ కన్సోల్లో కొన్ని ఫీచర్స్ డే టు డే లైఫ్లో కావాల్సినటువంటి ఫీచర్స్ అన్నీ ఉంటాయి. అండ్ రైట్ సైడ్ నా ఇంజన్ క్విల్ స్విచ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం అన్నమాట. అలాగే ఇది సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీ తోటి అయితే స్టార్ట్ అవుతుంది. సో క్లచ్ ఫీల్ కూడా చాలా బాగుంది. Integrated high beam low beam pass button అయితే ఆఫర్ చేస్తున్నారు. సో సపరేట్ పాస్ బటన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ మనకి హారన్ కావచ్చు, స్విచెస్ క్వాలిటీ కావచ్చు, ఎవ్రీథింగ్ బాగుంటాయి. కాకపోతే ఈ వెహికల్లో హ్యాండిల్ బార్ అనేది చాలా సన్నగా ఉంటుందన్నమాట. సో ఇది కొంచెం నన్ను డిసప్పాయింట్ చేసింది. ఇది ఫ్యూచర్లో మారిస్తే బాగుండు అనిపించింది.
సో అలాగే ఫ్యూల్ లిడ్ అయితే మీరు చూడొచ్చు. ట్యాంక్ అయితే మాత్రం పైనుంచి అపీరెన్స్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక సీట్ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్, ఫ్యామిలీ కోసం ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. సో సఫిషియంట్ ఫ్యామిలీ సీట్ అని చెప్పొచ్చు. సో ఇద్దరు పిల్లలకి, ఇద్దరు కపుల్స్కి సరిపోయేటువంటి, ఫోర్ మెంబర్స్కి ఈజీగా సరిపోయేటువంటి సీట్ అన్నమాట. సో ఫ్యామిలీ కోసం అయితే ఈ వెహికల్ని కంపల్సరీగా మీరు కొనుగోలు చేయొచ్చు. మైలేజ్ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ వెహికల్ని కొనుగోలు చేయొచ్చు. ఇక రేర్లో మనకి two shock absorbers, five step adjustable ఆ ఫోర్క్లు అయితే ఆఫర్ చేస్తున్నారన్నమాట. ఇది కొంచెం లిటిల్ స్టిఫ్ అయితే ఉంటుంది. ఫ్యామిలీకి అయితే వెళ్ళేటప్పుడు కొంచెం సాఫ్ట్ ఉంటుంది, కానీ సింగిల్ రైడర్స్ అయితే మాత్రం టచ్ చేయకుండా ఉంటేనే బెటర్ అని నా ఒపీనియన్, ఎవరైతే ప్రయారిటీ ఎక్కువగా సస్పెన్షన్కి ఇస్తారో వాళ్ళు. సో ఇక ఓవరాల్గా ఈ వెహికల్లో మనకి ఫ్యామిలీకి కావాల్సినటువంటి అన్ని ఫీచర్స్ అయితే ఉన్నాయి. సో ఫ్రంట్లో మనకి స్ప్లిట్ ఎల్ఈడి కూడా ఆఫర్ చేస్తున్నారు. బ్యాక్ సైడ్ మనకి ఫిమేల్ ఫుట్ రెస్ట్తో పాటు శారీ గార్డ్ కూడా వైడ్గా అయితే ఉందన్నమాట. సో వెహికల్ అయితే మాత్రం లుక్ వైజ్ చాలా బాగుంటుంది. బిల్డ్ క్వాలిటీ వైజ్ అయితే మాత్రం కొన్ని కొన్ని చేంజెస్ అయితే ఇంకా వీళ్ళు చేయాలి. సైడ్ స్టాండ్ ఆటో కట్ feature కూడా ఉంది. సో ఇక ఈ వెహికల్ ప్రైజు ఒంగోలు పయనీర్ హోండా షోరూంలో మాకు SP125 red colour disc వచ్చేసరికి ₹1,10,250 అయితే పడిందన్నమాట. సో దాంట్లో మనకి ఇన్సూరెన్స్, లైఫ్ ట్యాక్స్ అండ్ మనకి వారంటీ కూడా, అంటే 3 years warranty plus 7 years మనం కొనుక్కోవాలన్నమాట. 3 ఇయర్స్ అయితే మాత్రం కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా వచ్చేస్తున్నాయి. సో ₹1,10,250 ప్రైజు ఒంగోలులో చాలా బెటర్ ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉందన్నమాట. సో కంపేర్ then వేరే వేరే సిటీస్లో నేను చూశాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్ చేస్తున్నారు, చాలా హెవీ ప్రైజెస్ అయితే మాత్రం మెయింటైన్ చేస్తున్నారు. సో మీ ఏరియాలో ఎంత ప్రైస్ ఉంది, ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉందని దాని గురించి, SP125 on road price గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఏరియా అలాగే ఆన్ రోడ్ ప్రైస్ కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇదే ఫైనాన్స్లో కనుక తీసుకున్నట్లయితే పేపర్ ఛార్జెస్ 9,000 రూపాయలతో కలుపుకొని యావరేజ్గా 2 ఇయర్స్కి పెట్టుకున్నా కానీ అరౌండ్ 4,200 అట్లా కట్టుకోవాల్సి వస్తుందన్నమాట. ఒక 30,000 డౌన్ పేమెంట్ తోటి ఆల్మోస్ట్ 30 నుంచి 35 వేల రూపాయలు మనకి ఎక్స్ట్రా ఈఎంఐలో కట్టాల్సినటువంటి ఇంట్రెస్ట్ జరిగిపోతుంది అనమాట. అండ్ మనకి చాలా బర్డెన్ అయితే అవుతుంది ఎవ్రీ మంత్ కట్టడం. సో మ్యాక్సిమం స్పాట్ పేమెంట్ పెట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. కుదరకపోతే ఏదన్నా గోల్డ్ కానీ ఏదన్నా మీకు అసెట్స్ ఏమైనా ఉంటే వాటిని బ్యాంక్లో పెట్టి అమౌంట్ తెచ్చి కట్టడానికి అయితే ట్రై చేయండి. సో ఫైనాన్సర్స్ దగ్గర నుంచి మీరు కనుక తీసుకున్నట్లయితే కొంచెం అది నాకు తెలిసి బర్డెన్ ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది, కట్టడానికి ఇబ్బంది అవుతుంది, అలాగే అమౌంట్ కూడా పెరిగిపోతుంది. మొత్తం కలుపుకొని ఆల్మోస్ట్ మనకు 1,40,000 దాకా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది SP125. Just 40 మినిట్స్కి వెహికల్ అయితే రెడీ చేశారు. సో మెకానిక్ మాకైతే మాత్రం డిజిటల్ కన్సోల్లో ఉండే ఫీచర్స్ అయితే చెప్తున్నారు. సో ఇక్కడ మనకి ఫ్యూల్ ఇండికేటర్ కనిపిస్తుంది, speedometer, odometer, trip meter, real time mileage, average mileage, ఇలా అన్ని ఫీచర్స్ కావాల్సినటువంటి అన్ని ఫీచర్స్ లభిస్తాయి అన్నమాట. సో ఫైనల్గా వెహికల్ అయితే డెలివరీ ఇచ్చేశారు. సో సీట్ హైట్ దృష్టిలో పెట్టుకొని వెహికల్ అయితే తీసుకోండి. ఫ్యామిలీ అంటే ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకోండి. మీరు సింగిల్ రైడర్ అయితే సింగిల్ రైడర్ కావాల్సిన వెహికలే తీసుకోండి. ఇలా మీ రిక్వైర్మెంట్స్ని బట్టి పర్ఫెక్ట్ వెహికల్, మీ లైఫ్ స్టైల్కి తగ్గ వెహికల్ తీసుకోమని నేను ఈ వీడియో ద్వారా మీకైతే మాత్రం తెలియజేస్తున్నాను. సో ప్లీజ్, మన ఛానల్ మీకు ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది. మీరు కష్టపడి సంపాదించిన రూపాయిని పర్ఫెక్ట్గా యూస్ చేయడానికి మన ఛానల్ నుంచి వచ్చే టూ వీలర్ కంటెంట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను మీ శ్రీకాంత్, signing off. Bye bye.